అందరికీ జై శ్రీరామ్. నా పేరు సాయిరామ్. Welcome to my channel agraganyudu. ఈరోజు నేనైతే చేనులకు రావడం జరిగింది. మా రైతులైతే రెండో పంట కింద పల్లి, శనగ, నువ్వు, జొన్న ఇలా చాలా రకాల పంట వాళ్ళు వేయడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా పచ్చని పంట పొలాలతో ఈ యొక్క ప్రకృతి అనేది మనకు మెరిసిపోతున్నది. ఇక్కడనైతే మీకు చూపిస్తాను పదండి. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే కొట్టేయండి. వెళ్దాం పదండి. ఇక నా వెనుక చూడొచ్చు, ఇది మొత్తం కూడా ఆయిల్ ఫామ్ తోట అన్నమాట. చాలా బాగుంది ఇక్కడనైతే చూడొచ్చు మీరు అందరు కూడా. ఇక మన భారతదేశం అయితే పెట్రోల్, డీజిల్ తర్వాత ఫామ్ ఆయిల్ని అత్యధికంగా ఇండోనేషియా, మలేషియా దేశం నుంచి డెబ్బై శాతం వరకు దిగుమతి చేసుకుంటున్నదట. మనం తినే వంట నూనెలో కూడా farm oil శాతం అరవై ఐదు నుంచి డెబ్బై శాతం వరకు ఉంటుందట. ఎకరాకు యాభై మొక్కలు నాటుకోవచ్చని, ముప్పై ఐదు ఏళ్ళ వరకు మొక్కలు ఉంటాయని, ముప్పై ఏళ్ళ పాటు దిగుమతి చేసుకోవచ్చని చెప్తున్నారు. అదేవిధంగా ఆయిల్ ఫామ్కు మొగ్గు చూపే రైతులకు మొక్కలతో పాటు డ్రిప్ ఇరిగేషన్ రాయితీ, అదేవిధంగా డ్రిప్ పరికరాన్ని కూడా ఎనభై నుంచి తొంభై శాతం వరకు సబ్సిడీతో ప్రభుత్వం అందిస్తున్నది. ఇక భారతదేశంలో వ్యవసాయం అయితే అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది. అయ్యా, యాభై శాతం వ్యవసాయం అయితే వర్షం మీదనే ఆధారపడి ఉంటుంది. రైతు కష్టపడి పండించినప్పటికీ వాతావరణం అనుకూలంగా లేనప్పుడే కానీ, తగినంత గిట్టుబాటు ధర లేనప్పుడే కానీ రైతులకు పంట నష్టం జరుగుతుంది. తర్వాత ఏదో కొంతవరకైనా లాభం రాకపోతుందని ఆశించి పాపం రెండో పంట వేయడం జరుగుతుంది. అడిగి తెలుస్తుంది రెండో పంట గురించి. మనమైతే మనమైతే ఇప్పుడు రైతన్న పంట భూమికి వచ్చాం మనం. చెప్పండి, మీరు రెండో పంట కింద ఏం పంట వేసింది ఇందులో?
జొన్న.
జొన్న పోసిండ్రా? ఎప్పుడు పోసిండ్రు?
వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతున్నది. అయితే ఎన్ని బ్యాగులు పోసిండ్రు మరి?
మూడు బ్యాగులు.
మూడు బ్యాగులా? అంటే ఎన్ని కిలోలు?
మూడు బ్యాగ్ మూడు బ్యాగులు అంటే ఒక బ్యాగ్ ఐదు కిలోలు ఉంటుంది, అయితే పదిహేను కిలోలు అవుతాయి.
ఐదు కిలోలు అంటే పదిహేను కిలోలు. Okay okay okay. ఇప్పుడు దీని పంటకాలం ఎంత ఉంటుంది మరి?
నాలుగు నెలలు.
నాలుగు నెలల దాకా ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏ టైంకి పోతారా, కొద్దిగా నువ్వు లేటు పోసినావా?
నేను నాది లేట్ అయింది. ఇది వరకు ఒక్కొక్కరు ఇంత ఎత్తున్నది జొన్న మొక్కలు మంచిగా ఉంటుంది.
అట్లానా? మరి నిరుడు మరి ఏ పంట వేసినావు ఇందులో?
నిరుడు పల్లి ఉండేవి,
నిరుడు రెండో పంట కింద పల్లి ఉండే.
పల్లి పోసాం, జొన్న పోసాం.
ఈ సంవత్సరం నువ్వు ఇది జొన్న పోసినావు. ఓకే. ఈ పంటకాలం ఎంత? నాలుగు నెలలు ఉంటుంది కదా.
నాలుగు నెలలు.
ఆహాహా. మరి అప్పటిదాకా మీరు మందులు బిందులు ఏమైనా కొడతారా మరి దీనికి?
ఇప్పుడు ఇది జొన్న మొలిచినాక గడ్డి మందు కొట్టి మరి డవర కొట్టబడుతుంది మొలిచినాక.
జొన్న మొలిచినాక. Okay okay. అంటే మనోళ్ళు అయితే మస్తు చాలా మట్టుకు అయితే మనం శనగ పోయడం జరిగింది.
కానీ శనగ అంటే ఎట్లా చెప్పను, శనగ చిలకలో రాదు, అది రేగడి భూమిలో వస్తుంది. చిలక భూమి ఎర్రమట్టి.
ఆగో ట్రైన్ ట్రైన్ అవుతుంది.
ఇంతకుముందు ఏ పంట ఉంది ఇందులో?
పత్తి ఉండే.
అచ్చా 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 అచ్చా. పత్తి లాస్ వచ్చిందా లాభమేనా?
లాస్ వచ్చాయని అందుకే జొన్న పోసిన.
ఇప్పుడు నీళ్ళు నడుస్తున్నాయా మరి?
కాదు, ఇప్పుడైతే కరెంట్ లేకుండా ఇప్పటిదాకా ఇప్పుడు కరెంట్ వచ్చింది. ఇప్పుడైతే మూడు పది నిమిషాలు అవుతున్నది. అది ఇక లైన్ అయితే నాన్నది. ఇప్పుడు మరి ఇప్పుడు ఐదు గంటలకైతే కరెంటు పోతుంది. ఎప్పుడు బంద్ చేసి పో పోబడుతుంది ఇక.
ఇదన్నమాట మా రైతుతో ముచ్చట. మా రైతు అయితే ఈ యొక్క భూమిలో తనైతే రెండో పంట కింద జొన్న వేయడం జరిగింది గత నాలుగు రోజుల క్రితం అయితే. ఇది నడుస్తుంది అనమాట. పాపం కొద్దిగా పత్తిలో లాస్ వచ్చింది కాబట్టి ఏదో కొంతవరకైనా కూడా ఇందులో కొంచెం లాభం వచ్చే దిశగా తను వెళ్తున్నాడు పాపం. చూడొచ్చు మీరు, మంచిగా లైన్ లేకపోయి నీళ్ళు నడుస్తున్నాయి. ఇది వేరుశనగ పంట. చూడడానికి లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ రెండవ పంటగా వేరుశనగని మన వైపు అయితే జనవరి నెలలో వేయడం జరుగుతుంది. ఈ పంటకాలం వచ్చేసి నాలుగు నెలలు ఉంటుంది. ఎకరాకి యాభై కిలోలు వేయడం జరుగుతుంది. ఈ పంటకు ఉష్ణోగ్రత మాత్రం పదిహేను డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువ ఉండకూడదట. సరైన సమయంలో పంటకు నీళ్ళు ఇవ్వడానికి నీటి సదుపాయం తప్పకుండా ఉండాలి. అదేవిధంగా వేసవి కాలంలో ఈ పంట అనేది మన చేతికి వస్తుంది. మద్దతు ధర మార్కెట్లో ఐదు వేలు ఆ పైన అమ్మడం జరుగుతుంది అన్నమాట. చూడొచ్చు మీరు, నీళ్ళు నడుస్తున్నాయి మంచిగా. ఇక ఈ పంట వచ్చేసి శనగ పంట. చూడడానికి మాత్రం రెండు కళ్ళు సరిపోవన్నట్టుగా లొకేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నది. మన వైపు ఈ పంటని అక్టోబర్ నవంబర్ నెలలో వేయడం జరుగుతుంది. అదేవిధంగా వాతావరణం అనుకూలంగా ఉంటే దిగుబడి బాగా రావచ్చు. అలా కాకుండా వాతావరణం అనుకూలంగా లేకపోతే కొంతవరకు నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. అలాగే రైతు సరిగ్గా శ్రద్ధ పెట్టకపోయినా నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ పంట గురించి అడిగి తెలుసుకుందాం మనమైతే. నేలలో తేమ మంచు ఆధారంగా పండే స్వల్పకాలిక పంటలు శనగ ఒకటన్నమాట. అయితే ఈ శనగ పంటకు నల్లరేగడి భూమి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ శనగ పంట గురించి పూర్తి వివరాలు తెలిపేందుకు మన రైతు శ్రీని సిద్ధంగా ఉన్నాడు. ఓకేనా, అడిగి తెలుసుకుందాం మనమైతే. చెప్పండి శ్రీని గారు, మీ శనగ పంట మీరు ఏ టైంలో వేస్తారు? మీరు అక్టోబర్ నవంబర్లో వేస్తారు.
అక్టోబర్ నవంబర్. ఓకే.
ఓకే, ఈ పంటకాలం ఎంత ఉంటుంది మరి?
పంటకాలం మూడు నెలలు.
మూడు నెలలు అంటే తొంభై నుంచి ఒక వంద రోజుల దాకా ఉంటుంది అన్నట్టుగా.
మూడు నెలలు తొమ్ ఉంటుంది ఉంటుంది వేస్తారు.
అక్టోబర్ నవంబర్లో పంట వేస్తారు. ఇది రెండో పంట అన్నట్టుగా.
రెండో పంట.
మరి ఎకరానికి ఇది శనగ ఎన్ని కిలోలు పోస్తారు మీరు?
ఎకరానికి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలో వస్తాం
ముప్పై కిలోలు పోస్తారు. ఎట్లా పోస్తారు మీరు పోసురు ఎంత?
మిషన్తోని. మిషన్, Tractor machine.
మిషన్ తోరు పోస్తారా? Tractor తోరు పోస్తారు. ఆ ట్రాక్టర్కి ఎంత ఖర్చు అవుతుంది?
దాదాపు కావచ్చు పదివేలు దాకా అయితే.
పదివేల దాకా కావచ్చు. మరి పంటకి ఏమైనా మీరు ఇట్లా ఎరువులు కింద పోస్తారా మీరు?
ఎరువులు పోయి మేము ఇప్పుడు పిచికారీ చేస్తాం.
పిచికారీ చేస్తారు.
పిచికారీ పిచికారీ
ఓకే, మొలకలు ఎన్ని రోజులకు వస్తాయి మరి?
మొలకలు ఒక ఫైవ్ డేస్ పట్టచ్చు.
Five days, four five five seven days దాకా అట్లా వస్తాయి అన్నట్టుగా.
Five days five days four five days పట్టచ్చు. వస్తాయి వస్తాయి.
మరి గడ్డి మందు కూడా కొడతారా మీరు?
గడి మంది కొడతాం.
గడ్డి మందు నీళ్ళు మళ్ళీ చాలా ఇక మొలకెత్తంటే చాలే, నీళ్ళు చాలే.
నీళ్ళు ఎప్పుడు ఇస్తారు మరి? Okay okay. మరి ఎకరానికి ఇది దిగుబడి ఎంత వస్తుంది పంట?
ఎకరానికి పది రావచ్చు. పది పది పది
పది రావచ్చు. ఓకే ఓకే. ఈ పురుగుల మందు మీరు ఎన్నిసార్లు కొడతారు?
మూడు సార్లు కొడతాం.
మూడు సార్లు కొడతారు. ఇక ఖర్చు ఎంత అవుతుంది మరి పురుగుల మందుకు?
మూడు సార్లు కొడతాము. వాతావరణం అనుకూలించకపోతే చాలా నష్టపోతాము. ఓకేనా? చాలా నష్టపోతాము, ఎందుకంటే వాతావరణం ఎప్పుడు ఏమైతే తెలియదు మనకు.
ఓకే Okay okay.
ఓకేనా? అయితే వాతావరణం అనుకూలించినట్టు మనం కొట్టబడుతుంది కొట్టబడుతుంది.
కొట్ట పడుతుంది. మరి మీరు ఇది ఎట్లా మరి ఎట్లా పడతారు మీరు శనగ ఎంత?
కేసర్ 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 లేకపోతే హార్వెస్టర్
కేసీఆర్లో పడతారు ఇక. మార్కెట్లో ఇప్పుడు ఎంత ధరకు అవుతుంది?
ఐదు మన ఐదు వేల చిల్లర పోతుంది.
చిల్లర అవుతుంది. అంటే ఇప్పుడు మొత్తానికైతే వాతావరణం అనుకూలంగా ఉంటే కొంచెం లాభం, ఒకవేళ ఇంత వాతావరణం అనుకూలంగా లేదనుకో లాసే అన్నమాట.
ఉంటే లాభం, లాస్ లాస్ లాస్.
ఆహాహాహా. మొత్తానికి ఇదన్నమాట మన రైతులు వేసే రెండో పంటలో భాగంగా శనగ పంట గురించి పూర్తి వివరాలు మన శ్రీని అందించిండు మనకు. ఈ విధంగానైతే రైతులు పండించే రెండో పంట గురించి చిన్నగా ఈ వీడియోలో నేను మీకు చూపించాను. నచ్చితే కనుక ఒక లైక్ కొట్టేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా?